పళ్ళ తోటలలో జామ తోట ఈజీ పంట కాబట్టి జామ తోటకు ప్రిఫర్ చేస్తాము. ఇది అలహాబాద్ సఫేద్ క్వాలిటీ జామ తోట ఇది మాది. ఈ పండుది ఏంటంటే ప్రాముఖ్యత చాలా చక్కగా ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది పండు. పండు అయిన తర్వాత కూడా తినడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. వేరే క్వాలిటీ పళ్ళు కొన్ని పళ్ళు కాగానే గుజ్జు గుజ్జుగా అయిపోతాయి, కానీ ఈ అలహాబాద్ సఫేద్ అలా కాకుండా గట్టిగా ఉండి నిలువ ఉంటుంది, తినడానికి కూడా అనుకూలంగా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. చాలా కాలం కూడా కాత వస్తుంది, ఏడాదిలో చాలా చాలా రోజుల వరకు కాత వస్తూనే ఉంటుంది. మేము ఈ తోటలను కూడా చాలా నుంచి పెట్టి నుంచి దాదాపు ఇప్పుడు 6-7 ఏళ్ళు అయింది. అప్పటి నుంచి కూడా ఎక్కువ కెమికల్స్ వాడను నేను. మొత్తము పశువుల పేడ, మన విలేజ్, మన ఊరి ఎరువులనే వాడతాం ఎక్కువ. మందులు కొట్టడం, కెమికల్స్ కొట్టడం చెయ్యము. అందుకని మా తోటలో ఉండే పండు వేరే కెమికల్స్ వాడే వాళ్ళ పండుకు తేడా ఏంటంటే ఇది చక్కగా జామ వాసన ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది. ఇది తిన్న వాళ్ళు మళ్ళీ ఇదే పండు కావాలంటే అని చెప్పి కోరుకుంటారు. మార్కెట్లో కూడా ఈ పళ్ళకు మంచి డిమాండ్ ఉంటుంది. కానీ ఒకటి ఏంటంటే కెమికల్స్ వేసే వాటి పళ్ళ సైజు వేరే జర కొంచెం పెద్దగా ఉండి అవి బ్రైట్గా కనిపిస్తాయి, కానీ టేస్ట్ ఉండదు. ఇది మీడియం సైజ్ అవుతాయి, చూడ్డానికి మామూలుగా ఉంటాయి, ఎక్కువ బ్రైట్నెస్ ఇట్లా చమక్లాగా ఉండదు. కానీ దీంట్లో ఉండే టేస్ట్ చాలా వేరుగా ఉంటుంది.